Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో ఈ గణపతి నవరాత్రుల్లో గణపతిని అలంకరించుకోవడం కోసం గణపతికి ఎంతో ఇష్టమైన జిల్లేడు పూలతో అయితే ఒక కొత్తగా అయితే ఒక మాలనైతే ట్రై చేద్దాం. ముందుగా ఈ మాలను తయారు చేయడానికైతే ముందుగా నేను జిల్లేడు పూల నుంచి వీడియోలో చూపించిన విధంగా అయితే పైన ఉన్న మొగ్గల్లాగా ఉన్న వాటిని అయితే నేను సపరేట్ చేసుకున్నాను. ఒకసారి వీడియోలో మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది, ఒకసారి చూడండి. ఈ విధంగా నేను పూలన్నిటిని అయితే పైన ఉన్న మొగ్గలన్నిటిని అయితే నేను సపరేట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఆ మొగ్గలన్నిటిని ఒక సూదికి దారాన్ని ఎక్కించుకొని ఆ మధ్య పువ్వు మధ్య భాగం నుంచి గుచ్చుకున్నాను. ఇవి మాత్రం చూడడానికి రుద్రాక్షల్లాగా ఉన్నాయి. ఈ విధంగా అయితే నేను జిల్లేడు పూలన్నిటిలో అయితే ఆ మొగ్గలన్నిటితోటి ఈ విధంగా అయితే నేను గుచ్చుకున్నాను. వీడియోలో చూపించిన విధంగా అయితే గుచ్చుకోవాలి. మనం ఈ మాల గుచ్చడం అనేది చాలా ఈజీ, ఒకసారి చూడండి. పువ్వు మిడిల్ భాగంలో అయితే హోల్ ఆటోమేటిక్గా ఉంటుంది, సూది అందులోంచి తీయడమే. ఈ విధంగా నేను మా చిన్ని గణపతికి ఎంత సైజ్ అయితే సరిపోతుందో ఆ విధంగా అయితే నేను సరిపోయేంత మాలను అయితే నేను గుచ్చుకున్నాను. ఒకవేళ పెద్ద గణపతికి వెయ్యాలంటే మనం 3-4 మాలలు అయితే గుచ్చుకొని ఒక పెద్ద మాలగా చేసుకొని 2-3 స్టెప్పులు అయితే ఈ మాలను అయితే తయారు చేసుకోవచ్చు. 2-3 స్టెప్స్ అయితే ఈ మాల అయితే పెద్ద వినాయకులకి అయితే చాలా బాగుంటుంది. మా చిన్ని గణపతికి మాత్రం నేను ఈ విధంగా అయితే చిన్ని మాలను అయితే రెడీ చేశాను. ఫైనల్గా అయితే అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఒకసారి మా వినాయకుడిని చూడండి.